My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, good morning, శుభోదయం, వనకం. Welcome to my dear P M C. నా పేరు స్నేహ. ఈరోజు బర్త్డేస్ అండ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేయడానికి నేను వచ్చేసాను మన my dear pmc తరపు నుంచి. అండ్ ఆల్సో అలానే మీరు కూడా మీ బర్త్డేస్ మన my dear పిఎంసిలో చూడాలనుకుంటున్నారా? మీ బెస్ట్ విషెస్ తెలియజేయాలనుకుంటున్నారా? My dear pmc ద్వారా మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా విషెస్ చెప్పాలి అనుకుంటే, మీ ఫోటో మన my dear పిఎంసిలో చూడాలి అనుకుంటే ఆ స్పెషల్ డే ఇంకెందుకు ఆలస్యం, ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ ఇచ్చేసేయండి. Eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero టూకి కాల్ చేయండి, డీటెయిల్స్ ఇవ్వండి, ఫొటోస్ పంపించేయండి. ఇక్కడ మేము టెలికాస్ట్ చేసేస్తాం మీ బర్త్డే అండ్ ఆల్సో మీ ఫ్యామిలీ are your friends ఎవరిదైనా కూడా డీటెయిల్స్ ఇవ్వండి. ఈ నెంబర్కి కాల్ చేసి మేము మీ బర్త్డే విషెస్ చాలా స్పెషల్గా ఇక్కడ టెలికాస్ట్ చేస్తాం. ఓకే, ఈరోజు మన my dear పిఎంసిలో ఫస్ట్ కాలర్ రెడీగా ఉన్నారు, వారితో మాట్లాడుతాం. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి ఈరోజు ఏం చెప్తారు?
నమస్తే నమస్తే, very very good morning madam.
Very good morning అండి, చెప్పండి ఫక్రుద్దీన్ గారు,
మేడం ఈరోజు
చెప్పండి చెప్పండి.
విశ్వాసము అనే అంశం పైన మూడు టాపిక్లు చెప్తా.
టాపిక్ ఏంటండి?
విశ్వాసము,
విశ్వాసము. ఓకే, చెప్పండి.
అందులో ఆత్మవిశ్వాసము, గాఢ విశ్వాసము, అల్ప విశ్వాసము. రాముని వెంట సీత ఆత్మవిశ్వాసంతో అరణ్యవాసానికి బయలుదేరుతుంది. రాముడు కూడా తల్లి మాట కాదనలేక ఆత్మవిశ్వాసంతో ఒప్పుకుంటాడు. బయలుదేరుటకు సిద్ధపడిన తర్వాత లక్ష్మణుడు, అన్న దేవుడు లాంటి ఆత్మజ్ఞానం ఉన్న నీవు లేనిదే ఈ రాజ్యం వద్దు, ఈ సంపదలు వద్దు, నీ ఆత్మలోని దేవుని రాజ్యం ఉండగా అద్భుతమైన నీ దగ్గర జ్ఞానం ఉండగా ఈ లోకంలో పని ఎలా అని బయలుదేరుతాడు. ఆత్మ గురించి తోటి ఆత్మకే అర్థమగును. ధ్యానం ద్వారా అన్న మనసును అర్థం చేసుకున్నాడు. ఒకరినొకరు చేదోడు వాదోడుగా సీతామాతను తల్లితో భావించి కలిసి జీవి జీవించి సమాజానికి చూపారు. ఆ విధంగా మనుషులు ఒకరినొకరు అర్థం చేసుకోగలిగితే అదే సిరి సంపదలు, అదే స్వర్గము. దీనినే ఆత్మవిశ్వాసము అంటారు.
వండర్ఫుల్ అండి.
గాఢ విశ్వాసము. సీతామాత లంకలో ఒంటరిగా ఉన్నప్పుడు పార్వతీమాత స్వర్గం నుంచి వచ్చి పళ్ళు పలహారాలు నీకు నీరు అందించి ఆకలి తీర్చి ధైర్యం చెప్పి, ఇది రావణాసురుడి మాయ లంక, ఇక్కడ ఏది తిన్నా తాగినా నువ్వు కూడా మాయలో పడి ఎరక స్థితిలో లేకోకుండా లంకకు వశమైపోతావు, కాబట్టి ఏవి అందించినా తీసుకోకుండా ధ్యానం చేస్తూ ఉండు, నీకు అప్పుడప్పుడు వచ్చి నేను పరామర్శించి వెళ్తున్నా అని కలుస్తూ మాట్లాడుకునేవారు సీతామాత పార్వతీమాత. ఇది ఎన్నో జన్మల బంధం, అందుకే గాఢ విశ్వాసంతో ఇద్దరు కలిసేవారు. అలా ప్రతి మనిషి కూడాను నేర్చుకొని ఉండాలి కష్టాలలో.
ఓకే,
ఇప్పుడు అల్ప విశ్వాసం. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి దగ్గర శిష్యులు సత్యాన్ని జ్ఞానాన్ని గుర్తెరగక అల్ప విశ్వాసముతో గురువు మీద నమ్మకం కోల్పోయి మాయలో పడతారు. అర్జునుడు యుద్ధానికి సైతం బయలుదేరి బంధువర్గాన్ని చూసి భయంతో యుద్ధం చేయక ఆగిపోయి అల్ప విశ్వాసంలో ఉంటాడు. గౌతమ బుద్ధుని దగ్గర ఐదు మంది శిష్యులు చేరి చెప్పిన జ్ఞానాన్ని స్వీకరించి ఉపవాసంతో సాధనలో నిమగ్నమై ఉన్న సందర్భంలో సాధనలో శరీరానికి శక్తి కావాలి కాబట్టి పాయసం స్వీకరించాడు గౌతమ బుద్ధుడు. అది చూసిన శిష్యులు అల్ప విశ్వాసంతో గురువుని వదిలి వెళ్ళిపోతారు. ఆ విధంగా అల్ప విశ్వాసంతో ఉన్న ఎంతో మంది అన్ని కోల్పోయి నమ్మకం లేక జీవితాన్ని కోల్పోతారు. ఇదే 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 విశ్వాసాల సారాంశం.
చాలా చక్కగా చెప్పారండి. సో ఏదేమైనప్పటికీ కూడా మనం ఒక ఒకటి విశ్వసించా విశ్వసిస్తున్నాము అంటే అది హండ్రెడ్ పర్సెంట్ విశ్వాసంతో ఉండాలి.
ఓకే మేడం,
అది ఒక వ్యక్తి పట్ల అయినా కానీ, ఒక సంఘటన పట్ల అయినా కానీ, నేచర్ ఏదైనా మనం ఒకటి నేచర్కి ఒక రిక్వెస్ట్ ఇస్తే ఆ రిక్వెస్ట్ పట్ల కూడా హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉండాలి. సో చాలా చక్కగా ఈ సందర్భంగా మీరు విశ్వాసం మీద చెప్పడం జరిగింది.
ఉండాలి.
ఏమైనా పాట పాడతారా?
ఇస్తాలే మేడం.
ఓకే అండి, డన్.
నా దారి ఎడారి నా పేరు బికారి, నా దారి ఎడారి నా పేరు బికారి, మనసైన చోట మజిలి కాదన్న చాలు మజిలి, మనసైన చోట మజిలి కాదన్న చాలు మజిలి, నా దారి ఎడారి నా పేరు బికారి, నా దారి ఎడారి నా పేరు బికారి. తోటుకుతో బుట్టువును ఏటికి నే బిడ్డను, తోటుకుతో బుట్టువును ఏటికి నే బిడ్డను, పాట నాకు సరిజోడు పక్షి నాకు తోడు, పాట నాకు సరిజోడు పక్షి నాకు తోడు, విసుగు రాదు కుసిపోదు వేసటనే లేనే లేదు, అసలు పేరు ఆనంద విహారీ, నా దారి ఎడారి నా పేరు బికారి.
మేలుకొని కలలు కని మేఘాల మేడపై మెరుపు తీగలాంటి నా ప్రేయసి ఊహించుకొని ఇంద్రధనసు పల్లకి ఎక్కి కలుసుకోవాలని ఆకాశ వీధిలో పయనించు ఓ బాటసారి, నా దారి ఎడారి నా పేరు బికారి. కూటికి నే పేదను గుణములలో పెద్దను, కూటికి నే పేదను గుణములలో పెద్దను, సంకల్పం నాకు బలం సాహసమే నాకు బలం, ఏ నాటికో ఈ గరీబు కాకపోడు నవాబు, ఏ నాటికో ఈ గరీబు కాకపోడు నవాబు, అంతవరకు నేను నిరంతర సంచారి, నా దారి ఎడారి నా పేరు బికారి. ఓకే మేడం.
ఫక్రుద్దీన్ గారు చాలా మంచి పాట పాడి వినిపించారు. నాకు సారే గుర్తొచ్చారు మీరు పాట.
పత్రి సారుకు అసలు ఇష్టమైనటువంటి ప్రాణమైనటువంటి పాట ఇది.
అవును, నాకు మీరు పాట పాడుతున్నంతసేపు నాకు పత్రి సారే గుర్తొచ్చేవారు. ఆయన ఈ లైన్కి ఏం ఎగ్జాంపుల్ ఇచ్చారు, ఎందుకంటే చాలాసార్లు విన్నాను ఈ సాంగ్ నేను సార్ పాడుతున్నప్పుడు.
ఆ పత్రి సారుకు చాలా ఇష్టమైన సాంగ్ ఇది.
ఒక్కొక్క లైన్కి కూడా ఎంతో చక్కని ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. చెప్పండి.
ఓకే మేడం. ఇంకా మేడం pmc ఛానల్ మనకు ఎయిర్టెల్ రావట్లేదు, డిష్ ఏమైనా మార్చారేమో తెలియదు, అది కొంచెం వివరాలు తెలియజేయండి మేడం.
అది చిన్న టెక్నికల్ ఇష్యూ అండి, డెఫినెట్లీ వస్తుంది.
ఓకే.
అది వన్ ఆర్ టూ డేస్లో సెట్ అయిపోతుంది. ఓకే అండి, thank you అండి, thank you so much Fakruddin గారు. మంచి పాట పాడి వినిపించారు, పత్రి సార్ని గుర్తు చేశారు. ఓకే, సో మరి ఈరోజు మన my dear pmc ద్వారాగా ఫస్ట్ బర్త్డే విషెస్ చెప్పేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఈరోజు బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్న పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న కె రంగారెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు pmc. సో రంగారెడ్డి గారికి మన my dear pmc తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేసేద్దాం. Happy birthday. Okay, ఈరోజు మన నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారు. అయితే మనమే కాల్ చేసాం, ఎవరో కాదు, రంగారెడ్డి గారికి ఇప్పుడే బర్త్డే విషెస్ చెప్పేశాం కదా. సో ఇప్పుడు అందరికీ ఆయన ఆయనతో మాట్లాడిపిచ్చేద్దాం, మంచి బర్త్డే మెసేజ్ తీసుకుందాం రంగారెడ్డి గారి దగ్గర నుంచి. సో మరి లైన్లో ఉన్నారు, మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి రంగారెడ్డి గారు, happy birthday.
thank you madam. చాలా లో వాయిస్ వస్తుంది.
యా, సో మీరు ఎప్పుడండి, ఏ టైంలో ధ్యానంలోకి వచ్చారు? ఎన్ని ఇయర్స్ బ్యాక్?
హలో,
ఎన్ని సంవత్సరాలు అయిందండి ధ్యానంలోకి వచ్చి అని అడుగుతున్నా.
హలో,
లో అండి, అసలు ఏమి అనిపిస్తలేదండి, లో వాయిస్ వస్తుంది.
అవునా? ఓకే. ఎన్ని సంవత్సరాలు అయిందండి ధ్యానంలోకి వచ్చి?
నేను రెండు వేల ఎనిమిది నుంచి చేస్తున్నాను.
రెండు వేల ఎనిమిదా అండి?
అవునండి,
ఓకే ఓకే. ఎక్కడండి మీది?
హైదరాబాద్ అండి.
హైదరాబాదేనా? ఓకే ఓకే. చాలా ఇయర్స్ నుంచి మెడిటేషన్ చేస్తున్నారు. అలానే pmc కూడా ఎన్నో సేవలు అందించారు, చాలా సపోర్ట్గా నిలబడ్డారు pmc కి. ఈరోజు pmc అభివృద్ధి చెందుతుంది అంటే మీరు కూడా ఒక కారణం. Thank you so much అండి. మరి ఈ సందర్భంగా మీకు మరి మీ మీ పుట్టినరోజు నాడు ఏమైనా మంచి మెసేజ్ ఇస్తారా?
ఓకే, thank you అండి. మెసేజ్ ఏమంటారు, అందరూ ధ్యానం చేస్తే చాలా మంచిది. ఇది చూసి ఇన్స్పైర్ అయ్యి చాలా మంది చేస్తుంటారు. నేను టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి డొనేషన్ కౌంటర్లో కూడా చేశానండి, సర్వీస్ చేశాను.
ఓ Okay okay super. So
చాలా ఇంట్రెస్ట్గా చేసామండి అప్పుడు డొనేషన్ కౌంటర్లో.
ఓకే ఓకే
ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తే వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి ఎక్కడికి పోయక్కర్లేదు. సార్ చెప్పినట్టుగా నో మెడిసిన్ నో డాక్టర్, అది నాకు బాగా ఇన్స్పైర్ అయ్యిందండి.
ఓకే.
నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళలేదు, ఏ హెల్త్ ప్రాబ్లం రాలేదు ఈ మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత. అదే అండి.
చాలా గ్రేట్ అచీవ్మెంట్ అండి. సార్తో ఎక్స్పీరియన్స్ ఏంటండి మీకు?
ఓ సార్తో
సార్తో ఎక్స్పీరియన్స్ ఎన్నో సంవత్సరాల నుంచి సార్తో మీరు జర్నీ చేశారు కదా, ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ చెప్పండి సార్తో.
అంటే సార్తో జర్నీ అట్లా ఏమి చేయలేదు. ఇక్కడ మన కడ్తాల్ పిరమిడ్ దగ్గర సార్ కౌంటర్లో ఉన్నప్పుడు ఆడ వచ్చేవారు, అట్లా కలిసి అట్లా ఆయన చూడంగానే ఒక రకమైనటువంటి మంచి భావం కలిగేది, ఒక గ్లో ఉండేది అనమాట. సార్ దగ్గర చూస్తున్నాము, ఆయన దగ్గర చూసాము అంటే, కలిసాము అంటే ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఆధారాలు ఉండేవండి. మళ్ళీ మళ్ళీ కలవాలి సార్ని, చూడాలి ఆ గ్లోని అని అనిపిస్తూ ఉండేదండి.
Thank you అండి, thank you so much.
అదే అండి.
నిజంగా సార్ ఎనర్జీ అలాంటిది, సార్ని చూడగానే తెలియని ఒక ఆనందం అనమాట, ఆత్మానందం అంటారు కదా, మన ఆత్మ పులకరిస్తూ ఉంటుంది.
ఓకే. తప్ప అవునండి.
చాలా సంతోషం. ఇలానే మీరు ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మన my dear pmc తరపు నుంచి, అలానే మన pmc ఛానల్ తరపు నుంచి మనస్ఫూర్తి కోరుకుంటున్నా అండి. సో మీరు ఇలానే ధ్యానానికి చక్కగా మీరు మీ యొక్క లైఫ్ని డెడికేట్ చేశారు.
ఓకే.
ఇలానే ఎంతోమంది లైఫ్లో మీరు ఆ యొక్క రివల్యూషన్ తీసుకురావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you అండి. ఓకే, మనం ఐడియా pmc ద్వారా మరొకరికి కూడా బర్త్డే విషెస్ తెలియజేసేద్దాం.
సో పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న గీతికకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు P M C channel. Geethika, happy birthday. మన my dear P M C తరపు నుంచి మీకు బెస్ట్ విషెస్ తెలియజేసేస్తున్నాం. ఓకే, సో మన my dear P M C ద్వారా మరొకరికి కూడా బెస్ట్ బర్త్డే విషెస్ తెలియజేసేద్దాం. పివి సింధు ఒక భారతీయ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి. భారతదేశంలో అత్యంత విజయవంతమైన అథ్లెటిక్స్ ఒకరి అథ్లెటిక్స్లో ఒకరిగా పరిగణించబడుతున్న సింధు ఒలింపిక్ క్రీడా క్రీడలు, ప్రపంచ ఛాంపియన్షిప్లు మరియు ప్రపంచ పర్యటన వంటి టోర్నమెంట్లలో పథకాలు గెలుచుకున్నారు. బ్యాడ్మింటన్ ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన మొదటి మరియు ఏకైక భారతీయురాలు మరియు ఒలింపిక్ క్రీడలలో వరుసగా రెండు పతకాలు గెలుచుకున్న భారతదేశం నుండి రెండవ వ్యక్తి మాత్రమే. ఆమె ఏప్రిల్ రెండు వేల పదిహేడులో కెరీర్లో అత్యధికంగా ప్రపంచ ర్యాంకింగ్లో రెండవ స్థానానికి ఎగబాకిందనమాట. సో పివి సింధు గారు, సో ఆమె తెలియని వాళ్ళు ఎవ్వరు లేరు. సో చాలా మన మన యొక్క భారతదేశానికి చాలా పేరు తెచ్చిన ఒక గొప్ప క్రీడాకారిణి. మరి వారికి మనం ఐడియా pmc తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేసేద్దాం. Happy birthday. Right, మనం ఐడియా pmc ద్వారా మరొకరికి కూడా బెస్ట్ విషెస్ తెలియజేసేద్దాం. నందమూరి కళ్యాణ్ రామ్ తెలుగు సినిమాలో పనిచేసే ఒక భారతీయ నటుడు మరియు చిత్ర నిర్మాత. ఆయన నటుడు, రాజకీయ నాయకుడు నందమూరి హరికృష్ణ కుమారుడు. అతనొక్కడే హరే రామ్, నూట పద్దెనిమిది మరియు బింబిసారా వంటి యాక్షన్ చిత్రాలలో తన పాత్రలకు రామ్ బాగా ప్రసిద్ధి చెందారు. రామ్ తన తాత ఎన్టీ రామారావు పేరు మీద ఉన్న ఎన్టీఆర్ ఆర్ట్స్ నిర్మాణ సంస్థకు చైర్మన్. నందమూరి కళ్యాణ్ రామ్ గారికి మన my dear pmc తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేసేద్దాం. Happy birthday. Okay, so ఈరోజు మన my dear pmc ద్వారా నేను మీ అందరికీ ఒక ఒక టాపిక్ మాట్లాడాలనుకుంటున్నాను. టాపిక్ ఏంటి అంటే, ఇందాకే మనకి ఫక్రుద్దీన్ గారు విశ్వాసం అని చెప్పారు. ఓకే, విశ్వాసం కోసం నేను కూడా కొంచెం చెప్పాలనుకుంటున్నాను and I want to share my experience also. Okay, so మనం ఒకటి నమ్మాము అంటే అది ఎంతవరకు నమ్ముతున్నాం, ఎంత స్ట్రాంగ్గా నమ్ముతున్నాము అన్నది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు నాకు ఒక ఫర్ ఎగ్జాంపుల్ నాకు నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి నాకు ఒక కోటి రూపాయలు కావాలి, నాకు ఎలా వస్తాయి సంబంధం లేదు, నాకు కోటి రూపాయలు కావాలి అనుకుంటాను నేను. ఓకే, మేబీ వస్తాయేమో, కోటి రూపాయలే కదా, వచ్చే వచ్చేమో, సంవత్సరం టైం ఉంది. అదే నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి నాకు వంద కోట్లు కావాలి అని నేను అనుకుంటే, అసలు నీకేమైనా పిచ్చా, వంద కోట్లు ఎలా వస్తాయి, ముందే ముందే మనకి వికల్పం ఒకటి యాడ్ అవుతుంది. అంటే మన మీద మన మనకే నమ్మకం లేదు, అది జరగదు, మనం చెయ్యలేము అంటే మన మీద నమ్మకం లేదు, మనకే మన మీద మనకే విశ్వాసం లేదు. సో ఎప్పుడైతే మనం కొన్ని విషయాల పట్ల అవగాహనతో ఉంటామో అప్పుడు ఏమవుద్దంటే మన లాజికల్ మైండ్ యాక్టివేట్ అయ్యిద్ది. ఓకే, నాకు దాని మీద అవగాహన ఉంది, అది అది ఇలా చేస్తే ఎలా జరుగుతుందో నాకు తెలుసు, సో కాబట్టి ఇది ఖచ్చితంగా జరుగుతుందని మనం ముందే డిసైడ్ చేసేస్తాం. అవగాహన ఉండాలి అండ్ ఆల్సో అంతే నమ్మకం కూడా పెట్టుకుంటే మేబీ జరగొచ్చేమో. ఎలా జరుగుతుంది అనే క్వశ్చన్ ఎందుకు, జరుగుతుంది అనుకుందాం, జరగకపోతే ఏముంది, నష్టమేం లేదు. కానీ జరుగుతుంది అని చివరి వరకు నమ్మకం ఉందనుకోండి, మేబీ మనం దానికి దగ్గర వరకు వెళ్ళొచ్చేమో, దగ్గర వరకు రీచ్ అవ్వగలమేమో. సో అందుకే ఎప్పుడు కూడా ఏదైనా ఒకటి అనుకుంటే ఎలా జరుగుతుంది, అసలు జరుగుతుందా లేదా అని ఆలోచన పెట్టుకోకండి. హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అని ఫుల్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళిపోండి, ఇంకా తిరుగులేదనమాట. ఎదురు లేని తిరుగులేని మనిషి మీరు అయిపోతారు. రైట్. సో మరి ఈరోజు మన my dear పిఎంసీలో మరొక కాలర్ కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడిద్దాం. Hello
good morning, శుభోదయం. ఏం సంగతి అమ్మా?
hello sir, very good morning, శుభోదయం.
క్వశ్చన్ ఏమన్నంటే అడుగు. స్పిరిచువల్ క్వశ్చన్ ఒకటి, లవ్ సాంగ్ ఉంది. ఎప్పటికీ అదే ఎట్లా ఒకటి వ్యక్తిత్వంతో లవ్ సాంగ్ కూడా పాడతా.
అయితే అయితే ముందు మీరు ఆ లవ్ సాంగ్ పాడండి.
క్వశ్చన్ అడుగు, స్పిరిచువల్ క్వశ్చన్ అడుగు.
అదే మీరు ముందు లవ్ సాంగ్ పాడండి, దాని రిలేటెడ్ క్వశ్చన్ అడుగుతా సాంగ్ అయిన తర్వాత.
ఓకే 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 నిజం. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది, ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను, ఒక్క క్షణం నీ దూరం నే తాళలేను, ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది, పున్నమి వెన్నెలలోన పొంగును కడలి, నిన్నే చూసిన వేళ నిండును చెలిమి, నువ్వు కడలివైతే నేనదిగ మారి, చుందులు వేసి వేసి నిన్ను చేరనా చేరనా చేరనా, ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది, విరిసిన కుసుమము నీవై మురిపించేవు, తాని నేనై నిన్ను పెనవేసేను, మేఘము నీవై నెమలిని నేనై ఆశతో నిన్ను చూసి చూసి ఆడనా ఆడనా ఆడనా, ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది, కోటి జన్మలకైనా కోరేదొకటే, నీలో సగమై ఎప్పుడు నేనుండాలి, నీవున్నవే
హలో,
నీ పొందు ఎల్లవేళ నన్ను ఉండని ఉండని ఉండని, ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది. అది లవ్ సాంగ్ భార్య పెళ్ళైందా నీకు?
చాలా చాలా మంచి సాంగ్ పాడారు. అయితే దీని రిలేటెడ్ క్వశ్చన్ ఏంటి అంటే, నిజంగానే ఒక పర్సన్తో ఏడు జన్మలు ఉంటాయా రిలేషను?
ఏడు జన్మలు ఉంటాయి ప్రతిసారి చెప్తారు, కానీ ఏడు జన్మలు వేరే వేరు ఉంటారు, నాలుగైదు జన్మలు కలిసి ఉంటారట. ఐదు ఆరు ఏడు జన్మలలో సోక్రటీస్ భార్య గయ్యాలాగా ఉంటాడు. ఆమె ప్రపంచం ఉంటే ఈయన ఆధ్యాత్మికంగా ఉంటాడు, ఈయన ఆధ్యాత్మికంగా ఉంటే ఆయన ప్రాపంచికంగా ఉంటాడు. అంటే ఏమంటారంటే ఒకరికొకరు విరుద్ధంగా ఉంటారు కానీ కలిసి ఉంటారు. అది అన్కండిషన్ లవ్.
ఓ
ఎవరికి పొట్లాడుకుంటారు, కలిసి ఉంటారు.
ఓకే. ఈ మధ్య నిజమే నిజమే, చాలా మందిని అలా చూస్తూ ఉంటాం కూడా.
ప్రతిసారి చెప్తారు ఇది.
కానీ నాకు డౌట్, నిజంగానే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఏడు జన్మలు ఎత్తుతారా? అది ఎట్లా జరుగుతుంది ఏమో నెక్స్ట్ జన్మలో.
వెరీ రేర్ అన్నారు, ప్రతిసారి చెప్పాడు వెరీ రేర్. నాకైతే ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను పెట్టదలుచుకోలేదు.
<laughs>
I too living with my aunty, దాదాపు సెవెన్ జన్మ నుంచి ఉన్నాం, కానీ అది ఎవరు విశ్వసించారు నాకు తెలుసు. అది
అయితే ఈ జన్మలో మనకు పరిచయమైన వాళ్ళందరూ కూడా గత జన్మకు సంబంధించిన వాళ్ళు అయ్యే ఉంటారా?
డెఫినెట్ గా ఏదో ఒక బంధం అనేది మనం కలుసుకోం, చెల్లెగా తమ్ముగా. రామదాస్ చదవని అందుకని చెప్పింది, ఒక జన్మలో తల్లైంది, ఒక జన్మలో చెల్లి కావచ్చు, భార్య కావచ్చు, ఓ వేశ్య కావచ్చు, ఏదైనా కావచ్చు, అది వాడు సహిత్య ప్రకారం ఉంటుంది.
బ్లడ్ రిలేషన్ పక్కన పెట్టి నార్మల్ ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు కదా, బ్లడ్ ఎటువంటి బ్లడ్ రిలేషన్ లేకుండా.
ఏ ఫ్రెండ్షిప్ కూడా కావచ్చు, శత్రువు కావచ్చు, మిత్రుడు కావచ్చు. ఇప్పుడు రావణాసురుడు విష్ణుమూర్తి దగ్గర ఉన్న కాపలదారి, మరి రామోజీ జన్మలో రావణుడిగా వచ్చాడు, పాత్ర చేశాడు, మళ్ళీ అక్కడికే చేరాడు, వైకుంఠం చేరాడు,
అవును, చాలా చక్కగా చెప్పారండి.
అంతే కదా.
Thank you, thank you so much. So మనం ఐడియా pmc ద్వారా మరొకరు కూడా బెస్ట్ విషెస్ తెలియజేసేద్దాం. పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న యాకమ్మకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు మరియు pmc ఛానల్. సో యాకమ్మకి మనం ఐడియా pmc ద్వారా మరొకసారి బెస్ట్ విషెస్ తెలియజేసేద్దాం. Happy birthday. So చూసారు కదా, ఈరోజు మనం ఐడియా pmc ద్వారా అందరికీ బర్త్డేస్ అండ్ యానివర్సరీ విషెస్ చెప్పేసుకున్నాము. ఇది ఇవాల్టి మన ఐడియా pmc. రేపటి ఐడియా పిఎంసిలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి pmc channel.
My dear P M C, my dear P M C, my dear P M C.